దేశంలో అత్యంత పొడవైన సముద్రపు వంతెన Mumbai trans harbour link M T H L అందుబాటులోకొచ్చింది. అటల్ సేతుగా పిలుస్తోన్న ఈ వారధి ముంబైలోని సేవ్రి నుంచి రాయ్గఢ్ జిల్లాలోని నవాషేవాను కలుపుతుంది. పదిహేడు వేల ఎనిమిది వందల నలభై కోట్ల వ్యయంతో ఆరు లేన్లుగా ఈ వంతెనను నిర్మించారు. బ్రిడ్జి పొడవు దాదాపు ఇరవై రెండు కిలోమీటర్లు కాగా అందులో పదహారు కిలోమీటర్లకు పైగా అరేబియా సముద్రం పైన నిర్మించారు. వంతెన మీదుగా సేవ్రి నుంచి నవాషేవాకు ఇరవై నిమిషాల్లో చేరుకోవచ్చు. గతంలో ఈ దూరాన్ని చేరుకునేందుకు రెండు గంటల సమయం పట్టేది. ఈ వంతెనపై నిత్యం డెబ్బై వేలకు పైగా వాహనాలు ప్రయాణించే అవకాశాలు ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ఈ వంతెన ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం, నవీ ముంబై అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ను అనుసంధానిస్తోంది. ముంబై నుంచి పూణే, గోవా, దక్షిణ భారతదేశానికి ప్రయాణ సమయాన్ని తగ్గిస్తోంది. ఈ సముద్రపు వంతెన ముంబై పూణే ఎక్స్ప్రెస్ వే, ముంబై గోవా హైవేలను కలుపుతుంది.